ఈరోజు వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము 42వ అధ్యాయము 9వ వచనాన్ని ధ్యానిద్దాం. కావున నీవేళ నన్ను మరచియున్నావు, శత్రుబాధ చేత నేను దుఃఖాక్రాంతుడనై సంచరించవలసి వచ్చినేమి అని నా ఆశ్రయదుర్గమైన నా దేవునితో నేను మనవి చేయుచున్నాను. ఆమేన్. అలాగే 11వ వచనాన్ని కూడా చూసినట్లయితే, నా ప్రాణమా నీవేళ కృంగి ఉన్నావు, నాలో నీవేళ తొందరపడుచున్నావు. దేవుని యందు నిరీక్షణ ఉంచుము, ఆయనే నా రక్షణకర్త, నా దేవుడు, ఇంకను నేను ఆయన్ను స్తుతించెదను. ఆమేన్. కీర్తనల గ్రంథము 42వ అధ్యాయాన్ని ధ్యానిస్తున్నప్పుడు భక్తుడు ఏ విధంగా దేవునికి మొరపెడుతూ ఉన్నాడో, దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడో మనకి అర్థమవుతూ ఉంది. నేను దుఃఖాక్రాంతుడినై సంచరించవలసి వచ్చినేమి అని తను తాను ప్రశ్నించుకుంటూ ఉన్నాడు. ఎక్కువ సమయం నువ్వు చింతాక్రాంతుడివై తిరుగుతూ ఉంటావేమిటి? దుఃఖకరమైన ఎదురు తెన్నులతో నిండి ఉంటావేమిటి అని మనస్సు ఎంతగానో వేదన చెందుతుంది. రాత్రి గడిచి ఉదయకాంతం వ్యాపిస్తుందని నీకెవరూ చెప్పలేదా అని మన మనస్సు మనల్ని ప్రశ్నిస్తూ ఉంటుంది. నీ అసంతృప్తి పొగమంచులా పట్టి ఉండగా అది విడిపోతుందని నీకెవరూ చెప్పలేదా అని కూడా దేవుని వాక్యం మనల్ని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఆ మంచు వర్షమైన, వర్షపు వడగళ్ళైన, తీవ్రమైన తుఫానైనా మారినప్పటికీ మనము భయపడకూడదు అని పరిశుద్ధ గ్రంథం తెలియపరుస్తుంది. రాత్రిని ఆనుకునే పగలు, కష్టాన్ని ఆనుకునే సుఖము ఉన్నాయని మనకు తెలిసి ఉండాలి. చలికాలం వెళ్ళిన తర్వాత మళ్ళీ వెంటనే వసంతకాలం రాదా? మరి నిరీక్షణ కలిగి ఉండు, దేవుడు నిన్ను నిరాశపరచడు అని కూడా పదే పదే దేవుని వాక్యము తెలియపరుస్తుంది. నీవు నీలా ఉండకుండా నీవు దేవుని బిడ్డలా ఉన్నట్లయితే నా ఆశలన్నిటికంటే మించిన ఫలితాన్ని ప్రభు నాకు ఇస్తాడు అని, నా భయాలన్నిటినీ పోగొడతాడని, ఇరిగిపోయిన నా ఆలోచనలతో వంతెన కడతాడని, నా కన్నీళ్లతో ఇంద్రధనుస్సును మెరిసేలా చేస్తాడని, నా దారికి అడ్డు వచ్చిన భీకరమైన అలలను ఆయన అణిచివేస్తాడని, వాటిని వాహనాలుగా మారుస్తాడని నీవు నేను తెలుసుకోవాలి. అరణ్య మార్గములో తిరుగులాడే వేళ ఆయన ప్రేమతో మనకు విశ్రాంతినిస్తాడని మనము నమ్మాలి. ప్రియ సహోదరుడా, సహోదరి, నా నీ హృదయాలకు దేవుని ప్రేమ ఒక ఔషధంగా మన గాయాలను మాన్పుతుంది. ఆయన నేర్పిన కఠినమైన పాఠము అది మనకు జ్ఞానాన్ని నేర్పిస్తుంది. దేవాది దేవుడు తప్ప ఈ భూమి మీద ఏది కూడా మనల్ని ఓదార్చలేదు, ఏది కూడా మనల్ని ఆయనలో స్థిరపరచలేదు. దేవాది దేవుని వాక్యమే మనల్ని దేవునిలో స్థిరముగా ఉంచుతుంది. ప్రియ సహోదరుడా, సహోదరి, నాకు అగోచరమైన దారుల గుండా నేను పయనిస్తూ ఉన్నానని నీవు ఈరోజు చింతిస్తున్నావేమో. దారి తెలియక, దారి తెన్ను తెలియక నీవు అల్లాడుచూ ఉంటే దేవుని మాటలు నీకు ఊరటను కలిగిస్తాయి. గడిచిన కాలంలో నా జీవితాన్ని దేవుడు ఏ విధంగా కాపాడాడు, గడవపోతున్న కాలములో దేవుడు నన్ను అదే విధంగా రక్షిస్తాడు, కాపాడుతాడు అని నీవు నేను నమ్మాలి. దేవుని యొక్క మందసములో ఉన్న మన్నా పాత్రల, యాజకుడి చేతి కర్రల మన జీవితాన్ని దేవుని నిబంధనతో, దయతో ఆయన పదిలంగా ఉంచటానికి సిద్ధంగా ఉన్నాడు. ఒకవేళ నీవు ఈరోజు కృంగి అలసిపోయి వేదన చెందుతూ ఉంటే, నీ శత్రువులు నిన్ను వెంబడిస్తూ ఉంటే, నీవు భయపడక దేవుని వైపు చూడు. నా ప్రాణమా, నీవేళ నాలో కృంగి ఉన్నావు, నాలో నువ్వెందుకు తొందరపడుచున్నావు అని నీ ప్రాణముతో నీవు మాట్లాడుకొని నిరీక్షణ ఉంచుము. ఆయనే నా రక్షణకర్త అయిన నా దేవుడని, ఇంక నేను ఆయన్నే స్తుతిస్తానని నమ్మి విశ్వసించి బలముగా నీవు ఉండగలిగినట్లయితే తప్పక దేవాది దేవుడు నీకు తోడుగా ఉండి నిన్ను రక్షిస్తూ, నిన్ను కాపాడి, నిన్ను భద్రపరుస్తాడని నమ్మాలి. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మిక్కిలిగా మమ్ము ప్రేమించే మా పరలోకపు తండ్రి, నీ దివ్యమైన పాదములకు కృతజ్ఞతా స్తోత్రములు నాయన. మాలో మేము కృంగిపోతున్నప్పుడు, అలసిపోతున్నప్పుడు, తొందరపడుతున్నప్పుడు మాకు నిరీక్షణ అయిన దేవుడు తోడున్నాడని, దేవుడు మాకు సహాయకుడు, రక్షణకర్తగా ఉన్నాడని నమ్మి విశ్వసించి ప్రార్థించే బిడలగా మమ్మందరినీ ప్రభువా నీ వాక్యముతో, నీ వాక్యపు వెలుగులో నడిపించమని, మా దేవాది దేవుడివి నీవని నమ్మి ప్రార్థించే విధంగా, అలనాడు భక్తులు ఏ విధంగా ప్రార్థించి నిరీక్షణ కలిగి మీ వైపు చూచారో ఆ విధంగా ఇప్పుడు మమ్మల్ని వినుచున్న వారందరినీ కూడా నిరీక్షణ కలిగి రక్షణకర్త అయిన నా దేవుడు నిత్యము నాకు తోడుండాడని భయపడక ధైర్యము కలిగి ఉండులాగు సహాయము దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్.